జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ తరం పిల్లలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆగస్టు 15, జనవరి 26 ఈ రెండింటికి ప్రాథమికంగా జెండాను ఎగురవేస్తారు. కానీ ఆ ఎగరవేయడంలో తేడాలు ఉంటాయి. జెండా ఎగరవేయడం, జెండా ఆవిష్కరణ, ఈ రెండిటికి తేడాలు మనం తెలుసుకోవాలి. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను కింద నుండి తాడుతో పైకి లాగి ఆపై ఎగురవేస్తారు. దీన్ని రాజ్యాంగంలో ఆగస్టు 15 1947 నాటి చారిత్రక సంఘటనను పురస్కరించుకుని జెండా ఎగరవేయడం అంటాం. అయితే గణతంత్ర దినోత్సవానికి వచ్చేటప్పటికి అది అలా ఉండదు. జనవరి 26 జెండాను కట్టి ఎగరవేస్తారు. అంటే రాజ్యాంగంలో దీన్ని జెండా ఆవిష్కరణ అంటారు. మరొక తేడా ఏంటంటే ఆగస్టు 15న కేంద్ర ప్రభుత్వానికి అధినేతగా ఉన్న ప్రధానమంత్రి జెండాను ఎగరవేస్తారు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన రోజున భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు మరియు దేశానికి రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి పదవీ బాధ్యతలు స్వీకరించలేదు. దేశంలో రాజ్యాంగం అమలుకు గుర్తుగా జరుపుకునే జనవరి 26న అంటే ఈ రోజున రాజ్యాంగ అధిపతి అంటే రాష్ట్రపతి జెండాను ఎగరవేస్తారు. ఇంకా మూడో అంశం ఏంటంటే స్వాతంత్ర దినోత్సవం రోజున ఎర్రకోట నుండి జెండా ఎగరవేయడం జరుగుతుంది. కానీ గణతంత్ర దినోత్సవం అంటే నేటి రోజున రాజపథ్లోని జెండా ఎగరవేయడం జరుగుతుంది, అంటే జెండాను ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ రెండిటికి తేడాలు అనేవి చాలా స్పష్టంగా పిల్లలు, ఈనాటి పిల్లలు తెలుసుకోగలగాలి. ఆగస్టు 15న జెండా ఎగరవేస్తాం, జనవరి 26న జెండాని ఆవిష్కరణ చేస్తాం. ఈ రెండు అంశాలను తప్పనిసరిగా నేటి పిల్లలు తెలుసుకోవాలని మనసారా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.